హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీకు కాలీఫ్లవర్ తోటి ఆచార్ ఎలా చేస్తారో చూపిస్తాను. కాలీఫ్లవర్తో పికిల్స్ ఎలా చేస్తారో చూపిస్తాను. దీని ముందుగా మనం మీడియం సైజ్గా కట్ చేసుకుందాం. మనం కాలీఫ్లవర్ని ఈ విధంగా కోసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టుకొని, ఇది వేడి నీళ్ళు బాగా మరుగుతుండగా ఇందులోని ఒక స్పూన్ పసుపు వేసుకొని, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని, ఇలా బాగా మరుగుతున్న వాటర్లో ఈ ఫుల్ గోబీ వేసుకోవాలి. వేసుకొని ఒక 5 మినిట్స్ ఈ విధంగా అవుతున్న దాన్ని మనం వడకట్టేసుకుందాం. చూసారా బాబాయ్, చాలా వేడిగా ఉంది. చూసారా, ఈ విధంగా వడకట్టి ఇలా ఒక క్లాత్ మీద వేసుకొని, కాటన్ క్లాత్ మీద ఏదైనా ఒక టవల్ మీద అయినా వేసుకొని ఇలాగ విడివిడిగా పెట్టుకొని ఎండబెడదాం. కొంచెం ఇందులో ఉన్న తేమ అంతా పోయినంత వరకు ఎండబెడదాం. పచ్చడికైనా ఈ మసాలా కలుపుకోవచ్చు. ధనియాలు, మనకి ఆవాలు, సోప్, జీలకర్ర, వామ్ ఎందుకు వేసానంటే కాలీఫ్లవర్ దానికి వామ్ వేస్తే మంచిది. కాలాజీరా, ఎల్లో సరసాలు, ఆవాలు, ఎల్లో ఆవాలు, ఇందులోని మిరియాలు వేసుకొని రోస్ట్ చేసుకోవాలి. జస్ట్ హీట్ చేయాలంతే, ఎక్కువ రోస్ట్ కాదు. ఎండ ఉంటే ఎండలో పెట్టుకున్నా మనకి పర్వాలేదు. ఇది ఏ మనం పచ్చడి చేసుకున్నా, ఆవకాయ పెట్టుకున్నా సరే ఈ మసాలా వేసుకుంటే చాలు. పిచ్చుకలు చూసారు ఎలా అరుస్తున్నాయో. నేను కొంచెం మెంతులు వేయడం మర్చిపోయాను, లాస్ట్లో కొంచెం వేసుకోండి, జస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే చాలు. దీన్ని కూడా మనం ఫ్రై చేద్దాం. మనం ఈ ఫూల్ గోబీని ఎండలో పెట్టుకున్నాం కదా, ఇది ఇప్పుడు తెచ్చుకొని ఒక బౌల్లో వేసుకుందాం. ఒక కళాయిలోని మనం ఆయిల్ హీట్ చేసుకొని ఇది పూర్తిగా చల్లగవ్వాలి. ఇందులో ఒక స్పూను మనం ఇంగువ వేసుకోవాలి. మనం ఇలా రోస్ట్ చేసుకున్న దాంట్లో మనకి రుచికి తగ్గట్టు కారం, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇందులోనే తగినంత సాల్ట్, సారీ తగినంత పసుపు, రుచికి తగిన కొంచెం ఉప్పు, నిల్వ పచ్చడి కొంచెం ఎక్కువే పడుతుంది ఉప్పు. కలర్ కోసం రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని దీన్ని బాగా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. నేను ఒక ప్యాకెట్ మొత్తం వేసేసాను. దీన్ని మనం ఇప్పుడు ఈ ఫుల్ గోబీలోని మనం హాఫ్ టేబుల్ స్పూన్ కాలాజీరా వేసుకోవాలి. వేసుకొని ముందుగా మనం మిక్సీ పెట్టుకున్న మిశ్రమాన్ని అంతా వేసేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం పెద్ద నిమ్మకాయ సైజుకొని దీన్ని బాగా మనం కలుపుకోవాలి. దీన్ని నీట్గా మసాలా అంతా ముక్కలకి ఎక్కినట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఆయిల్ పోసుకోవాలి. మంచి నూనె కానీ నువ్వుల నూనె కానీ మస్టర్డ్ ఆయిల్ కానీ వేసుకున్నా బాగుంటుంది. మన ఆంధ్ర సైడు మస్టర్డ్ ఆయిల్ ఎక్కువ వాడరు కాబట్టి మనకి ఏదైనా ఒక నూనె వేసుకోవడం, మంచి నూనె. మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. మసాలా మొత్తం ఎక్కినట్టు కలుపుకోవాలి.
నేను ఇందులోని ఈ కప్పుతో కారం వేసుకున్నాను. వీడియో తీయడం మర్చిపోయాను, వీడియో ఆన్ చేశాను అనుకున్నాను, అవలేదు. ఇలా వేసుకొని శుభ్రంగా మనం దీన్ని ఒక కంటైనర్లో పెట్టుకొని ఎండలో పెట్టుకుందాం. అంటే మూత బాటిల్లో వేసుకొని 2-3 రోజులు ఎండలో పెట్టుకోవాలి. ఇది బాగా ఊరుతూ ఉంటుంది, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. చూసారా, స్పైసీ స్పైసీగా కనిపిస్తుంది. నేను ఎందుకంటే 2 ఎండుమిర్చి మిక్సీ చేసి వేసానంటే పౌడర్ చూడడానికి కూడా బాగుంటుంది, చాలా స్పైసీగా కూడా ఉంటుంది. చూసారా, ఏదైనా కంటైనర్లో ఇలా పెట్టుకుందాం. ఇది వాటర్ లేకుండా చూసుకోండి, ఒక్క చుక్క పానీ వాటర్ డ్రాప్స్ ఉంటే పాడైపోతుంది. నీట్గా క్లీన్ చేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా ఈ బాటిల్లో వేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఒక బాటిల్లో పెట్టుకోవాలి. ఇది ముక్కలు ములిగేంత వరకు ఇంకా నూనె వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి, అప్పుడు ఆయిల్లోని ఆయిల్ ఎంత ఉంటే అంత నిల్వ కూడా ఉంటుంది. మీరు కూడా ఇంట్లోని ఈ ఫుల్ గోబీతోటి నిల్వ పచ్చడి చేయండి ఫ్రెండ్స్, కాలీఫ్లవర్ తోటి. ఓకేనా, ఉంటాను. Please subscribe. ఇలా బాటిల్లో వేసుకోండి. గాజు బాటిల్ ఉంటే ఇంకా మంచిది, సీసా అయితే ఇంకా మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి. Please subscribe.